హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండి చట్నీ recipe ఒకటి చూపిస్తున్నానండి. అన్ని రకాల టిఫిన్స్లోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకు తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే చిటికెడు ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇలా వేసుకున్న తర్వాత సన్నటి సెగ మీద వీటిని దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, ఒక నిమిషం పాటు ఇలా వేయించుకుంటే ఇవి తొందరగా వేగిపోతాయి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుందాం. వన్ ఇంచ్ అల్లం ముక్కను కూడా వేసుకుందాం. అలాగే మూడు మీడియం సైజ్ టమాటాలను ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి అంతా కలిసేట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్ మనకి తొందరగా కుక్ అవ్వడానికి, సాఫ్ట్గా అవడానికి సాల్ట్ వేసేసుకుందాం. ఇందులోనే మీ పులుపుకి తగ్గట్టుగా కొద్దిగా చింతపండును వేసుకుందాం. టమాటాలు కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు తగ్గించి వేసుకున్నా సరిపోతుంది. ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఈ టమాటాలు అలాగే ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి అడుగు అంటకుండా ఉంటాయి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇందులోకి అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పచ్చడికి మనం ఒక చిన్న తాలింపుని వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుని పావు స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, రెండు వెల్లుల్లి రెమ్మల్ని ఇలా దంచుకుని వేసుకుందాం. పోపంతా చక్కగా వేగిపోయింది. పచ్చళ్ళలో వేసేసుకుని కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చట్నీ మనకి రెడీ అయిపోయింది. ఇడ్లీ, దోశ, ఊతప్పం లాంటి టిఫిన్స్లోకి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends.